ఇంతకుముందు కూర్చున్నప్పుడు మీరు పేషెంట్లే, ఇప్పుడు కూర్చున్నప్పుడు కూడా పేషెంట్లేనా? అర్థం కావట్లే కదా ప్రశ్న. ఫస్ట్ అక్కడ రిజిస్ట్రేషన్ తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నప్పుడు మీరు పేషెంట్లే పక్కా. ఎందుకు? మైండ్ సెట్ అబ్బో కింద కూర్చోవద్దు, కింద కూర్చొని భోజనం చేయొద్దు, కింద పడుకోవద్దు, అబ్బో కింద పడుకుంటే నేను లేవరాదు నాకు, ఓకే సో మెనీ థింగ్స్ మన మైండ్లో నడుస్తూ ఉన్నాయి. అందుకని ఆ టైంలో నువ్వు పేషెంట్వే. ఇప్పుడు కూడా పేషెంట్వేనా అని అడుగుతున్నా. అప్పుడు కూర్చున్నది నువ్వే, ఇప్పుడు కూర్చున్నది నువ్వే, బట్ ఇద్దరు ఒకటి కాదు. ఇద్దరు ఒకటేనా? కాదు. అప్పుడున్న shashikanth sharma వేరు, ఇప్పుడున్న shashikanth sharma వేరు. అప్పుడున్న మీరు వేరు, ఇప్పుడున్న మీరు వేరు. నేనే అంటున్నానా, మీరు అంటున్నారా? Any change you feel? ఎంత టైం ఇచ్చుకున్నారు మీకు మీరు? మేబీ హార్డ్లీ ఒక ట్వంటీ మినిట్స్ కూడా ఇచ్చుకోలే మీరు. ఒక్కొక్కటి వన్ మినిట్ ఎక్సర్సైజ్లే కదా కదా. This is the self help. దీంట్లో ఒక నూట యాభై రకాలు ఉంటే మీకు ఎన్ని నేర్పినా నేను? ఓ నాలుగో ఐదో. ఎన్ని సార్? ఓ నాలుగో ఐదో కదా. మరి నాలుగైదుటికే ఇంత రిజల్ట్ ఉంటే సెల్ఫ్ హెల్ప్ ఇంకా కరెక్ట్గా చేసుకుంటూ పోతే ఏం జరుగుతుంది అంటారు?
ఆకలి అవుతున్నట్టుంది, వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు, మాకు టిఫిన్ ఎట్లా అన్నదే ఉన్నది పరిస్థితి. ఎస్, ఈ ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ కాకుండానే మీరు చాలా మట్టుకు మీరు డిపెండెన్సీ అంతా ఫిఫ్టీ పర్సెంట్ మీద పెట్టిండ్రు ఇప్పటి వరకు. అంటే డాక్టర్లు, థెరపిస్టులు, డాక్టర్లు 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 ఇటే తిరుగుతున్నారు. నేనేం చేయాలి అనేది నువ్వు ఫోకసే పెట్టలే, ఎట్లా బయటపడతావు నువ్వు? పడతామా? ఇంపాసిబుల్. కాబట్టి ఈ ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఫోకస్ చేయాల్సిందే హండ్రెడ్ పర్సెంట్ కదా. రెండవది, I'm going to explain what is my fifty percent. ఏంటి what is my fifty percent? ఇప్పుడు థెరపీ అనేసరికి ఏంటంటే సో మెనీ థింగ్స్ తెలుసు. ఓకే, మళ్ళీ స్టార్ట్ చేద్దాం బేసిక్ నుంచి, ఫస్ట్ నుంచే. దీనికి మెడిసిన్ వాడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్. నడుము నొప్పి మెడ నొప్పి వచ్చిందంటే ఒక గోళీ వేసుకోనో ఎవరు లేరు ఇంట్లో, అవునా కాదా? చేతులు లేపట్లేదు అంతే. హండ్రెడ్ పర్సెంట్ ఏదో గోళీ పడాల్సిందే, ఏదో ఇంజక్షన్ పడాల్సిందే, ఏదో ఒకటి పడ్డోళ్ళమే. మరీ బాగా సీరియస్ అయితే కాలే లేస్తలేదు ఎట్లా అంటే హాస్పిటల్ తీసుకుపోతే జాయిన్ చేస్తారు, ఐవీలు పెడతారు, ఒక ఆరు రోజులు ఉన్నాక బయటకు వస్తాం. మాట్లాడితే కొంచెం తలకాయలు అటో ఇటో ఊపితే నాకు అర్థమవుతుంది తెలుగులోనే మాట్లాడుతున్నానా మరి వేరే లాంగ్వేజ్ అని. ఓకే, సీరియస్ అయితే హాస్పిటల్ తీసుకెళ్తాం, ఐవీ పెడతారు, రోజుకి ఐదు వేలు పదివేలు ఛార్జ్ చేస్తారు, బయటపడదు. బట్ ఆ మెడిసిన్ రుచి చూడని వాళ్ళు ఎవరు లేరు, ఇది అయిపోయింది. ఫిజియోథెరపీ పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఫిజియోథెరపీ దించండి. సొంత కవిత్వాలు ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? యూట్యూబ్లు చూసుకుంటారు, రామ్దేవ్ బాబాది ఇది అది, రైట్. మొత్తం మీద మనం చూసినాం ఎక్సర్సైజ్లు మేం చేసినాం అన్న వాళ్ళు జీరో ఉంటారు అనేది, బెడ్ రెస్ట్ వాళ్ళే హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు అనేది. Okay right. ఇప్పుడు what is the direct method and what is the indirect method? Okay, direct method ఏంటంటే మీకు నడుము వస్తే నడుము మీదనే ఫోకస్ చేసి వర్క్ చేసేది డైరెక్ట్ మెథడ్. డైరెక్ట్ మెథడ్ ఎప్పుడైనా ఏంటంటే it is the temporary. మోకాలు ప్రాబ్లం ఉంటే మోకాళ్ళనే ఫోకస్ చేసి మోకాళ్ళకు సంబంధించే ట్రీట్మెంట్ ఇస్తే it is the direct method. But అదే మోకాలు ప్రాబ్లం ఉన్నప్పుడు మేము గాల్ బ్లాడర్ మీద వర్క్ చేసుడు మొదలు పెడితే, లివర్ మీద వర్క్ చేసుడు మొదలు పెడితే this is the indirect method. అదే నడుము నొప్పి ప్రాబ్లం ఉంటే మేము యూరినరీ బ్లాడర్ మీద, కిడ్నీల మీద వర్క్ చేయడం మొదలు పెడితే this is the indirect method.
ఇండైరెక్ట్ మెథడ్ ఎప్పుడూ మీకు అర్థం కాదు. ఎవరికి అర్థమవుతుంది ఇండైరెక్ట్ మెథడు? ఓన్లీ థెరపిస్ట్, డాక్టర్కే అర్థమవుతుంది. అంటే ఎట్లా అంటే, ఇక్కడ ఫ్యాన్ వేయాలి, స్విచ్ ఎక్కడ ఉంటుంది? ఎక్కడో ఉంటుంది. మీకు ఫ్యాన్ తిరిగేదే కనిపిస్తుంది. ఈ ఫ్యాన్ ఆపాలి అంటే స్విచ్ వేయాలి, స్విచ్ ఆఫ్ చేయాలి. సేమ్ థింగ్, ప్రాబ్లం ఒక చోట మన దగ్గర ఉంది అంటే it is the symptom, it is not the problem. అందుకని నేను పెట్టిన రెండు వీడియోలు చూసిన వాళ్ళకు ఫుల్ క్లారిటీ ఉంటుంది. లేకుంటే ఇక్కడ ఆ వీడియోలే మళ్ళీ నేను ఇక్కడ చెప్పినాక టైం వేస్టే కదా. అర్థమైందా లేదా? ఇంకా సింప్లిఫై చేసి చెప్తా. హస్బెండ్ వైఫ్ని తిట్టిండు. ఏంటి సార్? హస్బెండ్ వైఫ్ను తిట్టిండు, ఏదో అన్నాడు. లేదు, ఉల్టా వైఫే హస్బెండ్ తిట్టింది. ఓకే, ఇప్పుడు హస్బెండ్ వైఫ్ని తిట్టినప్పుడు వైఫ్ వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఇంకో చోటుకి వెళ్ళినా ఆమె ఫేస్ ఎట్లా ఉంటుంది? హ్యాపీయా? స్మైలా? లేదు, స్మైల్ కదా. ట్రీట్మెంట్ ఎవరికి ఇవ్వాలి? అల్లునికి అన్నా బిడ్డకి అన్నా? మాట్లాడతలేరు. బిడ్డ స్మైల్ చేస్తలేదు కాబట్టి బిడ్డకే బిర్యానీలు అన్నీ పెడితే డైరెక్ట్ మెథడ్. ఏం పెట్టినా స్మైల్ రాదు అక్కడ. ఇండైరెక్ట్ మెథడ్ ఏంటిది? ఈ స్మైల్ కోల్పోవడానికి కారణం ఏంటిది? అల్లుడా, అత్తనా, ఆడబిడ్డనా, మామనా, ఎవరో తెలుసుకొని అక్కడ పోయి మాట్లాడించి వాళ్ళతో ఫోన్ చేయించి సారీ అని చెప్పించినాం అనుకోండి. This is the indirect method. అప్పుడు ఒరిజినల్ స్మైల్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇది అన్న అర్థమైందా కాలేదా? కరెక్ట్ అర్థమవుతుంది. ఎందుకంటే కొంచెం సీరియల్ లాగా మాట్లాడితేనే మీకు అర్థమవుతుంది. ఈ డైరెక్ట్ కట్టే కొట్టే తెచ్చేయంటే అర్థం కాదు. అర్థమైంది కదా. ఇండైరెక్ట్ మెథడ్లో హార్డ్ వర్క్ ఉంటుంది, డైరెక్ట్ మెథడ్లో కూడా హార్డ్ వర్క్ ఉంటుంది, but it is temporary. But indirect method treatments కోసమే మేం చేస్తున్న వర్క్ గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా. ఎందుకంటే అనాటమీ, ఫిజియాలజీ వీటి మీద పట్టు ఉంటే మాత్రమే ఇది సాధ్యం అవుతుంది. Okay, no need M R I, clarity ఉందిగా. ఎంఆర్ఐతో పనిలే, ఎక్స్రేతో పనిలే, యాక్సిడెంట్ ఎవరికి కాలేదు కదా ఇక్కడ, ఏ రిపోర్ట్లు రాసే పని లేదు. మీరు చెక్ చేసుకోవాల్సింది బీ ట్వెల్వ్ ఒకటి, డి త్రీ ఒకటి, డిఫిషియన్సీ లేకుండా చూసుకోవడం, ఇంతే. ఏంటి బీ ట్వెల్వ్ కండరాలను స్ట్రెంగ్త్ ఉంచేది, D three calcium related problems రాకుండా కాపాడేది. కాబట్టి చాలామంది ఫోకస్ చేసేది కాల్షియం ట్యాబ్లెట్ల మీద ఫోకస్ చేస్తారు. నేనేం చెప్తున్నా, కాల్షియం మీద మీరు ఫోకస్ చేయకుండా డి త్రీ మీద ఫోకస్ చేయండి. సూర్యరశ్మిలో ఒక అరగంట ఉండండి. మీకు ఉండే పరిస్థితి లేదు, టాబ్లెట్ తీసుకోండి, ఇంతే. అవి రెండు మీరు మేనేజ్ చేసుకోవాలంతే. రిమైనింగ్ ట్రీట్మెంట్ పార్ట్ అంతా మేము చూసుకుంటాం. ఓకే, దీంట్లో అడుగుతా ఒక్కొక్కటి. మెడిసిన్ వాడిన వాళ్ళు ఉన్నారు, ఫిజియోథెరపీ వాడిన వాళ్ళు ఉన్నారు. ఓకే, ఇప్పుడు క్రేనియల్ osteopathy ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? క్రేనియల్ osteopathy ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పోనీ దీని పేరు విన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? జీరో. విజరల్ osteopathy ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? జీరో. అదే చెప్తున్నా. పోనీ స్ట్రక్చరల్ osteopathy ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అదేంది ఏమో కొత్త కొత్త మాటలు మాట్లాడుతుంటారు కదా, అర్థమవుతుందా? This is the indirect method treatments. ఏంటి sir? This is the indirect method treatments. You don't know the things. నేను మీకు ఫస్టే చెప్పిన, ఎప్పుడైతే మీరు ఫ్లైట్లో కూర్చుంటారో నీకు అన్ని మబ్బులే కనిపిస్తున్నాయో ఇక దిగదన్నట్టు ఆ ఫ్లైట్. ఓన్లీ పైలట్కే తెలుసు ఎట్లా దించాను, నీకు తెలియదు. నీకు తెలియనంత మాత్రాన ఇక నీకు తెలియంది ప్రపంచంలో ఎవరికి తెలియదు అన్నట్ట మాట్లాడతలేరు కదా. కాబట్టి ఇండైరెక్ట్ మెథడ్లో ఆన్సర్ అనేది ఉంది. This is the therapeutic approach. మేము చేసేదంతా ఇండైరెక్ట్ మెథడే ట్రీట్మెంట్స్. దీనికి పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడే మనం డయాగ్నోజ్ చేస్తాం. ఫోన్లల్లో, ఆన్లైన్లో రిపోర్ట్లు పెట్టి ఫోన్లలో ఎంత ఘోరం అంటే ఎంఆర్ఐ రిపోర్ట్లు పెడతాడు మనోడు మాకు, సార్ చూడు ఈ ప్రాబ్లం మీ దగ్గర క్యూర్ అవుతుందా అంటాడు. మనిషే రాలే ఇక్కడ, నేను చెక్ చేసుకోలే, నాకేమర్థమవుతుంది నీ రిపో నీ పేపర్లు పట్టుకుంటే? అంటే మనం ఎంత దౌర్భాగ్య స్థితికి దిగజారినామంటే ఒక మిషన్ చెప్తే ఆ మి ఆ మిషన్ చెప్పినట్టు విని చేసే పరిస్థితి. ఏ మిషన్తో పనిలే, మనిషికి ఉన్నటువంటి మేధాశక్తి చాలా పెద్దది. ఇప్పుడు చెక్ చేసి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది మనకి ఈజీగా అర్థమైపోయిందా లేదా ఒక నిమిషంలో? వాటికి ఆన్సర్ కూడా ఈ ట్రీట్మెంట్స్ వల్ల ఉంటుంది. ఇది మేము చేయబోయేది. కాబట్టి ఇంతకుముందు శ్రీ నాడి యోగా ద్వారా మనం కరీంనగర్లో దగ్గర దగ్గర ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చినాం మేము నాడి యోగా అనే ప్రోగ్రాం ద్వారా. ఎస్ఆర్ఆర్ కాలేజ్లో చేసినాం ప్రోగ్రామ్స్, తర్వాత విద్యుత్ భవన్లో చేసినాం ఇక్కడ, అర్థమవుతుందా? ఇక్కడ ఇంకో ఆశ్రమం ఉంది, అక్కడ చేసినాం. మొత్తం ఐదారు ప్లేసెస్లో చేసినాం. ఆరు రోజులు నేను ఇక్కడ ఉండి రోజు two hours, morning six five to seven ఒక చోట, సిక్స్ టు ఎయిట్ ఒక చోట ప్రోగ్రామ్ చేసినాం. ముంజంపల్లిలో చేసినాం ఇక్కడ మనం ఉండి, ఎప్పుడు దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ బ్యాక్ ముచ్చట చెప్తున్నాం మీకు.